డబ్బు కొడితే
ఓ ఎదురు
వెనుక వెనుక గాలి
ఓ కొడతాను కొడతాను.
శ్రీలక్ష్మి మహిమలే గౌరమ్మ చిత్రమై దోసనమ్మ గౌరమ్మ. శ్రీలక్ష్మి మహిమలే గౌరమ్మ చిత్రమై దోసనమ్మ గౌరమ్మ. అయ్యో తంగేడు చెట్టు కింద ఆడిసిల్లు గల్లాల పాడిసిల్లు గల్లాల కలిసిల్లు గల్లాల కందు మా గడ్డలు రాను నడువులు తీరు రాతలు తాను రెండు ఘనమైన గొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డానమ్మ గౌరమ్మ. అయ్యో ఏడాది భోజనమే గౌరమ్మ నేను నీకు ఎల్లో గౌరమ్మ.
కొడతాను కొడతానే ఏవుతలేదు ఏవుతలేదు కొడతాను.
కొట్టు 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 సొల్లు అంటే సొల్లు కక్కుతా, అంటే సొల్లు కక్కుతానా కదా.
రూపాయి ఎవరు డోలు ఏవుతలేదు, ఏం చేయాలి? కొట్టు కొట్టురు.
కొట్టు కొట్టు.
ఏవుతలేదు ఏవుతలేదు, ఏం చేయాలి?
శ్రీలక్ష్మి నీ మహిమలే గౌరమ్మ చిత్రమై దోసనమ్మ గౌరమ్మ.
ఆట చక్కని ఆటలు ఆడితే గంతబొంతల గంగెట్ల వాళ్ళు వీళ్ళు ఆడుకుంటే ఇక్కడ ఉన్నారా? మరి బడి లోపల ఉన్నదిగా బిడ్డ బాల స్వరూపరాణి. ఒంటి గంట అల్లడైతేనే చంద్రపుస్తకాల సకల పెట్టుకున్న తల్లి చేత అన్నాడు బయలుదేరింది బిడ్డ. ఇంటికి వెళ్ళిపోయిన తల్లి చేత అన్నజీవి వస్తానని మరి లోగిళ్ళ తోలు పట్టుకున్నది ఆ బిడ్డ స్వరూపరాణి. గంగమ్మ గంగమ్మ
అమ్మ గోలు ఘనమైన గంగా గోలు. గంగమ్మ గంగమ్మ గోలు ఘనమైన గంగా గోలు.
గలగల గంగ
గంగమ్మ గోలు గంతులయ్యంగా గోలు.
విరవిర
కృష్ణమ్మ గోలు పరుగులు పెట్టంగా గోలు.
రాతికల ఒట్టింది నడక గంగా
నీ గోలు నడక గోలు. ఉయ్యల పుట్టింది గోలు ఉరకానేసింది గోలు.
గంగా. మరి అమ్మవారిని మాత్రం స్వరూపరాణి భ్రమరాల బాట పట్టుకొని వత్తని సవాట్ల గంట పొందల వాళ్ళు గంగెట్ల వాళ్ళ వాటలు ఆడదంటే వాళ్ళ బట్టలు వాళ్ళ ఏసాలు చూసింది.
ఏవుతలేదు, ఏం చేయాలి? కొట్టు కొట్టు.
రాజుగో అట్టట్ట దద్దరిల్లు తందిగా బిడ్డ కథ కథ వరకు తండ్రి సర్వపరా అని వాళ్ళ ఏతల వాళ్ళ బట్టలు చూసింది. వాళ్ళ ఆట చూస్తానే కదా కదా వణుకుతుంది, దద్దరిల్లుతున్నది. మరి అరే భయపడ్డ కాబట్టి అక్కడ కాలు లేపి అరే గిల్ల వేటికి గిల్ల వేటికి గోల బాల వచ్చినారా గోల ధనవంట ఇంటి ముందు కట్టింది. అమ్మా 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 బాబాదేవి,
సరుపురాని వచ్చే రాకడ కళ్ళవారి చూసింది పాపదేవి. అయ్యో బిడ్డ గదగద అనుకుంటా తను ఏమైంది బిడ్డ, ఎవరైనా భయపట్టించిరా బిడ్డ, ఏమైంది బిడ్డ?
అమ్మా నేను అటు మాత్రం బడి పోయి వస్తాను నాలుగు తోమలు అక్కడ సవట్ల మరి ఎర్రెర్రే కరెకరే బట్టలు కట్టుకుని ఇంత మీసాలు ఉన్నాయి, ఎట్లతోటి అటు మాత్రం విన్యాసాలు చేస్తారు. వాళ్ళని చూస్తే భయం అయింది.
ఇంతింత మీసాలు ఉన్న ఎట్లతో సయ్యాటలు ఆడతారంటే వాళ్ళు ఎవరు కాదు బిడ్డ, గంగిరెద్దుల వాళ్ళు.
అమ్మ వాళ్ళని చూస్తానంటే మాత్రం నా భయం అయింది. ఉరికెత్తిరా అని ఆట చూడకపోయినామంట.
ఆట విడిపోయినా మరి?
వాళ్ళతో నేను ఆట చూద్దాం అనుకున్నా, వాళ్ళ చూస్తే నాకు భయం అయింది. అమ్మ నేను తీసుకొని పోయి ఆట చూస్తానని ఉరికొచ్చిన.
అయ్యో
మనం పోదాం ఆటకాడి.
అంతేనా బిడ్డ? అయితే పోదాం పా బిడ్డ. అప్పుడు ఆ బిడ్డ ఒక మాట అనుకున్నది, ఏ ఆటకాడికి పోయినా కానీ ఆట మొత్తం అయిపోయినాక 5 వరాలు వాళ్ళకి దానం వేసి రావాలి అనుకోని ఆనాడు 5 వరాలు కొంగున ముడి వేసుకున్నది. పా బిడ్డ వెళ్ళిపోదాం పా.
మరి బిడ్డ లెక్క ఏదో పట్టుకున్నది బాబాదేవి. మరి అట మాత్రం సవట్ల గంగిరెద్దుల వాళ్ళ వేడి ఇయ్య బిడ్డ తోలుకున్నది బాబాదేవి.
బిడ్డలు తోలుకున్నది పాపదేవి.
బాబాదేవి బిడ్డ తోలుకొని బాబాదేవి ధన ధన అంటే మాత్రం నాలుగు తోమల కాడికి వచ్చింది. వచ్చే వరకు వాళ్ళ ఆటలు అయిపోయింది, ఏసాలు ఇప్పిరు గంగెట్లను. అప్పుడు చూసింది, అమ్మ మళ్ళొక్కసారి వేషం కట్టమని, మళ్ళొక్కసారి ఆట ఆడమని.
అయ్యో ఆటలు అయిపోయినాయి కాదు బిడ్డ.
నేను ఆట చూస్తా మమ్మీ, నేను ఆట చూస్తే ఒక్కసారి ఆ కట్టమని వేషం మళ్ళా.
సరే అడుగుతావు మరి. ఓయ్యా ఇవరాక మీరు ఆటలాడంగా మా బిడ్డ ఇవ్వలేదట.
ఓ ఏంది బాంచను?
ఒకసారి మళ్ళీ ఎద్దు కేసాం కట్టి మీరు వేసాలు కట్టి ఆటలు ఆడరు.
ఓ మొఖం మొఖం లచ్చితాండవు, ఓ కొబ్బరికేసి నడిపెట్టావు, ఓ లోతుకి నడిపెట్టావా, ఇటు ఇద్దరు వేసి పెట్టివా, ఇటు ముందు ఇద్దరు వేసి పెట్టివా, మొఖం మొఖం లచ్చితాండవు, ఓ కొబ్బరికాయ ఆడాడు అంటావా, ఓ ఉడకబట్టే మొఖందాడా, ఓ గంగేది మొఖందాడా, ఓ చిందలకు ముద్దుదాడా, ఓ సీతకామందాడా, ఏ మనిషివి ఏ మనిషివా తండ్రువా, ఓ కొబ్బరికాయ ఆడాడు అంటావు, ఓ ఇత్త పెడతా ఇంత లోతుకిన్నాడు, ఓ కొడత కొట్టు కొడత కొట్టు, ఈ మీద కొట్టు కానీ పొట్ట మీద
అయ్యో అయ్యో కట్టకుండా అయితే ఏ ఆడకుండా అయితే కట్టకుండా అయితే ఆడకుండా అయితే కట్టకుండా అయితే ఆడకుండా అయితే ఆడకుండా అయితే అయ్యా, ఆడకుండా అయితే అయ్యా,
ఇక అది ఎప్పుడు మాట్లాడుతుంది, ఎప్పుడు మాట్లాడింది పెట్టాను.
కొట్టకు, కొడతావు ముఖదుడు ముఖం నచ్చి తాండవు, ఓ రఘుడు ఇంత పెడతాడు పెట్టగలుగుతాడు చూడు ఎట్లా చూస్తాడు.
ఏ ఆడకుండా అయితే ఏ నాన్నడ మాత్రం ఇస్తాడు. అయ్యో బిడ్డ, నువ్వు అలా ఆటలు ఆడరట, ఆట మొత్తం అయిపోయింది కదా. ఇప్పుడు మనీ ఉన్న వాళ్ళు చనిపోయిన వాళ్ళ మీద ఓ అని ఉసుకెత్తారట. నువ్వు కూడా పెద్దల వాళ్ళ మీద ఉసుకేసి రాపో బిడ్డ,
5 వరాలు చేసింది బిడ్డ. ఈ 5 వరాలు వాళ్ళకి అవ్వ పేరు చెప్పి ఈ 5 వరాలు వాళ్ళకు అడ్డమాత్ర దానం చేసి రాపో బిడ్డ అన్నది.
దానం చేయపో.
అమ్మ పెద్దలు మాత్రం సచిన దీవి సర్గలోకం ముట్టాలంటే వాళ్ళకి అడ్డమాత్ర దానం చేయాలని నువ్వే అన్నావు.
నేను ఎవరి పేరు చెప్పి ఇవ్వాలమ్మా?
ఎవరెందుకు బిడ్డ, మీ తల్లి పేరు చెప్పించిరాపో బిడ్డ.
ఎవరి పేరు ఎందుకు, నీ అవ్వ పేరు చెప్పు బిడ్డ అన్నది. అయ్యో అవ్వ, మరి నా కళ్ళ ముందు మనున్న తల్లివి నువ్వు ఉన్నావు, నీ పేరు చెప్పి వాళ్ళకి దానం ఎత్తునే అవ్వో. మనుండగా నువ్వు చచ్చినవని ఎట్ల పేరు చెప్పాలి? బాబాదేవి, ఈ బిడ్డ మీద నీకు కోపం వచ్చిందా? బిడ్డ మీద నీకు బాధ అనిపించిందా? అవ్వా, నా కళ్ళ ముందు నువ్వు బ్రతికి ఉండంగా నా పద తినని వాళ్ళకెట్ల 5 వరాలు దానం చెయ్యాలమ్మా. అవ్వ, నిన్ను ఇంటి గుడికెత్తి బలవంతంగా అడుగుతానని నేను ఇంత దూరం తీసుకొస్తే ఈ పోనీ పాడవడం లేని అట్టదే పిత్తది, లేని బాధ పెడుతుంది. ఈ బిడ్డ పుట్టి నేనేమి సుఖపడ్డ, ఈ బిడ్డను కానీ నేనేమి ఆగిపడ్డానని అవ్వ నా మీద నీకు కోపం వచ్చి నీ అవ్వ నచ్చిందని దానం వేయమన్నవా అవ్వ? ఓ బాబాదేవి, నా పాపగారి నోట ఏట చూడకుండా పర్వాలేదు, తప్పుడు చేయక ఇంట్లో ఉంటే అవ్వ నీ సాగు కోరుకోకపోదు. అవ్వ వలన ఎన్న తల్లి నాయవ్వ, వలన ఎన్న తల్లి నాయవ్వ, సావు ఎట్లా కోరుకున్నావు నాయవ్వ? నా పాప కన్ను మండిపోను మండిపోను.
ఓన్
అవ్వ నీ నాట చూడకుండా ఇంత దూరం నిన్ను దొరక రాకపోదు, ఇంత దూరం దొరకతే అవ్వ ఈ ఆట కాడి కచ్చినాక నీ సాగు కోరుకున్నావు.
1 year
అవ్వా నువ్వు చచ్చిపోతావమ్మా నాయవ్వా, నాకు దిక్కు ఇవ్వాలి నాయవ్వా, నీ మీద దువ్వు చేస్తే నాయవ్వా, నిన్ను ఎంత విడతగవ్వా నాయవ్వా.
వద్దు
నా మీద కోపం వల్ల వచ్చినాదా, నా మీద బాధ కూడా కలిగినాదా,
వద్దు
నా మీద కోపం వచ్చి అవని సాగు కోరుకున్నావా?
ముట్టుకోడు,
నువ్వు చచ్చిపోతే అవనే పిల్లలని పాలు, తల్లి లేని పిల్లలే తయ్యారప్పాలన్నారమ్మా.
పండుకుంటాడు ఇక.
నువ్వు సాగెట్ల కోరుకున్నావు రాయవ్వా, నువ్వు చచ్చిపోయి రంగారాయవ్వో, ఉండి నేను ఎందుకవ్వా రాయవ్వా, పొద్దు పొడి తీర కాడ బిడ్డ నుండినే పొద్దు పడితే కానీ నేనున్న నాకెన్నో తెల్లారు ఎన్నడు పొద్దు ఊకు. అవ్వ నీరే కళ్ళ బొక్కల్ల తిరిగినా నాకు కట్ట వెనకనా సుఖం వెనకనా అవ్వ నాకు బాధ వెనకనా. ఇలా కన్న తల్లి బిడ్డ పేరు రాక ముందు ఇలా అయ్యయ్యో నేను భూమి మీద ఈ బిడ్డను పుట్టి భూమి అంటే వాయ ముందు బుద్ధిగా రా ముందు అవ్వ నీ సాగు కోరుకున్నవరాయమ్మా. నా బాబి నోరు మీద మన్ను పోయా నువ్వు దత్రవని నేను ఎత్తానే అమ్మా. ఈ మాట నీ నోటికి ఎత్తవచ్చారమ్మా.
అయ్యో బిడ్డ నా బిడ్డ రావే నా బిడ్డ,
బిడ్డ
బిడ్డ నా బిడ్డ రావే నా బిడ్డ. అయ్యో బిడ్డ స్వరూపరాణి, నీ కన్న తల్లిని నేను కాదు, నీ గత చరిత్ర చెప్తాను విను. ఢిల్లీ వేరి నగరమేలే డాల్ నాయుడు డాల్.
నువ్వు నా బిడ్డ కాదు,
బిడ్డ
నువ్వు నా బిడ్డ కాదు, నీకు తల్లి కాదు.
నువ్వు నాకు బిడ్డవు కాదు, నీకు నేను తల్లిని కాదు బిడ్డ, నువ్వు నాకు బిడ్డవు కాదని ఎప్పుడు అన్నదో అమ్మా పాపదేవి అన్నకన్నా తల్లి నువ్వు కాదా, నీ కడుపులో పుట్టిన బిడ్డను నేను కాదంటివి. అమ్మా నీ బిడ్డను నేనే కానప్పుడు నువ్వు నాకు తల్లివి కానప్పుడు నన్ను కన్నా తల్లి ఎవరు, నన్ను కన్నా నా తల్లి ఎవరమ్మా? నా అవ్వ దాడ చెప్పు అవ్వ నా యవ్వంగా లంగా ఈ కన్నా నాయవ్వా, ఇయ్యా దొంగ ఈ కన్నా నాయవ్వో. నా 10 రూపాయల గాజపడి పరే వాని పక్కన కొంగు వరసి భ్రాంతికి తప్పి పలువురనే మాటలు పడలేక నన్ను తీసుకొచ్చి అవ్వ ఇయ్యా చెత్తకుండి ఇరగవ్వ పారేదనా. చెత్తకుండిలో దొరికిన చెత్త కుండి కాడి కుక్కన తెగిపడ్డా నింగి దుక్కన అవ్వ ననగన్నా నా తల్లి జాడ చెప్పు. ఇయ్యా లంగైనా నాకవ్వే రాయవ్వా, ఇయ్యా దొంగైనా నావే రాయవ్వో. లంగైనా అవే దొంగైనా అవే నా తల్లికి సొండి బాట బొన్నబోతంటే అగదుడు బిడ్డని అవ్వగట్ట పోతండని నోటి చెప్ప బుద్ధి కాకుంటే నువ్వు ఏలు పెట్టి చూబాబు నాయవ్వంగా అవ్వకి ఎదురుగా పోయి నాయవ్వంగా నేను అవ్వంట పిలుచుకుంటానాయవ్వా, నా తల్లిదండ్రులు చెప్పరేవా నాయవ్వ నువ్వు.
అయ్యో బిడ్డ, ఎందుకెడతానా బిడ్డ, నీకు గత చరిత్ర చెప్తా విను. ఇక్కడ దగ్గర ఢిల్లీ నగరం డాల్నాయుడు భార్య శాంతిమణి దేవి. శాంతిమణి దేవి గర్భాన రామంతవ రామనాయుడు, భీమనంతవాడు భీమనాయుడు ఇద్దరు కొడుకులు ఉండంగా ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ కావాలని నీ తల్లి కోడి దేవుల పూజలు ఎత్తు నువ్వు పుట్టిన బిడ్డ. నువ్వు పుట్టినాక 11 రోజుల వరకు నీ తల్లి శాంతిమణి ప్రాణం వెళ్ళిపోయింది. తండ్రి మన తల్లి గర్భాన గండాన పుట్టిన బిడ్డనని.
ఆ బిడ్డల దగ్గర తీసుకొని పొద్దుగడ సుంది వరకు ఎట్లా జరిగిందో కథ ఒక్కొక్క మాట దారానికి పూసలేసిన చందం ఆ బిడ్డకు తల్లి వినగిపోతాను. ఆ తల్లి ఒక్కొక్క మాట చెప్పుతుంటే బిక్కల బీరిపోతుంది స్వరూపర. బెల్లం కొట్టే రవుతాయి. ఈ కంట్లో వారిది ఇటే పోతుంది, ఈ కంట్లో వారిది ఇటే పోతుంది. బిడ్డ 11 రోజులకి అవ్వను దాచుకున్నావు. నీ అయ్య నీ మీద పగదలిసిందంటే ఆ కన్నా బిడ్డ మొగము చూస్తే వదిన అయితావా. నేను చిన్నప్పటి నుంచి నీ రెక్కల్లో ముక్కల్లో తిరిగమ్మా అమ్మ నేను రాగంతో పిలిచిన ఇవాళ నీకు నేను పాపం కాదు నీకు వదిన అంటివా. ఓ అమ్మా పాప చేసిన అమ్మ దచ్చిల్లా అయ్యా ఏలు పట్టి నడక నేను వరేనా. నేను పుట్టినాక నా అయ్యా నా మీద పగదలిసిండా అమ్మా.
అవును బిడ్డ.
ఎంత చక్కని గుణమ్మా. అత్త చచ్చిపోతే ఆడబిడ్డ తీసి ఏ పైన ఏ తిరగ పడేసి వదిలే మల్లల్లా చూసిన మన అత్త ప్రాణం పోతే ఆడబిడ్డను చేత పట్టి సాధిన అతి గుణవంతురాలు అవ్వా. ఇంతెత్తు బిడ్డను చేసినావు నన్ను సాధిన రుణవంతన నీదెట్లా తీరాన్ని అవ్వా. అయ్యో అయ్యయ్యో రామా నా తల్లి పాపదేవి ఎందుకంటారామా నన్నన్నా సాధినవమ్మా. అవ్వలేని బిడ్డనా అవ్వగండాన నేను పుట్టినానవ్వో అయ్య నన్ను కాదు అన్నడా. నా తల్లి కాదంటే నన్ను దాని ఇంతెత్తు దాన్ని చేసినవా అవ్వ సాధినవు కానీ ఈ బిడ్డ నీకేం పెడుతుంది అనుకున్నా, ఏం పోతుంది అనుకున్నావు. ఓ నై పట్టిక కత్తి పట్టి కలిసి యుద్ధం చేస్తాను అనుకున్నావా? బాగబట్టి దోకురాని పోతానన్నావా? కత్తిల మీద కూర్చుండి రాజ్య పరిపాలన చేస్తాననుకున్నావా అమ్మ? ఎందుకంటా సాధినము నన్ను సాధిన బాకే అవ్వా. బాకెట్లా తీరానే రుణమెట్లా వాపుకుందును, రుణమెట్లా వాపుకుందును అవ్వా. నీ లత
తల్లి
పేరు దానం అయిపో బిడ్డ.
నీ తల్లి శాంతిమణి పేరు మీద దానం చెప్ప బిడ్డ, 5 వరాలు తీసుకొని పోయి.
5 వరాలు నీ తల్లి పేరు శాంతి.
ఏగద్దము ఇక నాన్న ఏమైతే
అప్పుడు ఆ 5 వరాలు పట్టుకున్న ధర అర్థం ఆ గంగిట్ల వాళ్ళకి వచ్చి, అయ్యా నా తల్లి పేరు శాంతిమణి, నా పేరు స్వరూపరామ, అమ్మ పేరు అది.
బిడ్డ సర్వపరాని ఉంటే బడిగే తల్లి శాంతివారి పేరు మరొక 5 వరాలు. జై బావా.
అన్నప్పుడు పాపం చేసిన బిడ్డ ఎట్లాగు ఎట్లాగు బిడ్డ దానం చేసింది. మన ఇంటి మనం పొందా బిడ్డ అని బిడ్డనెక్క పట్టింది ఆ తల్లి పాపది. దాదా బిడ్డ ఇంటికి పొందా.
అప్పుడు ఇంటి పోదామని అన్నప్పుడు ఆ బిడ్డ స్వరూపరాని మరి అవ్వంటే లేదు, నా తండ్రి కొత్త బంగ్లాలో ఉన్నాడు అన్నావు. అవ్వా పాపదేవి, నా తండ్రి ఎట్లా ఉన్నాడో తండ్రిని చూడవాలే, తండ్రి ఎట్లా ఉన్నాడో కన్న తండ్రి నువ్వు నీళ్ళల్లా చూడవాలే, కన్న తండ్రి నువ్వు
వద్దు వద్దు నా బిడ్డ, తండ్రి మంచోడు కాదే.
వద్దు వద్దు నా బిడ్డ.
పాపకారు వాడు బిడ్డ, నీ తల్లిని దానం చేయంగా నేను తీసుకుపోయి నీ తండ్రి కాడ వెళ్తే నీ మీకే దాటిపోయినంత పాపకారి వాడే.
అయ్యో లంగైన కన్న తండ్రి దొంగైన కన్న తండ్రి, లంగైన కన్న తండ్రి, లంగైన తండ్రి దొంగైన తండ్రి ఆనాడు కోపం ఈనాడు ఉంటుందా?
దొంగైనా కన్నా తండ్రి
అజ్ఞానమై సుజ్ఞానమైన సుజ్ఞానమై ధర్మజ్ఞాన ధర్మజ్ఞానమై దేవ జ్ఞానం రాలేదా నా తండ్రికి? అయ్యో తండ్రి వేటికి అమ్మ మన తల్లి పోదమమ్మ, తండ్రి వేటికి అమ్మ.
వద్దు బిడ్డ,
నా తండ్రిని నువ్వు పెట్టబోతే అవ్వ ఈ బిడ్డ చచ్చినంత కొట్టు.
బిడ్డ నువ్వు తెచ్చినాక నేనెందుకే, నీ కొరకే నీ పిల్లలు కాకుండా మందు తాగిన బిడ్డ, నువ్వు తెచ్చినాక నీ ఉండేందుకు లేకెందుకు? సరే బిడ్డ రా, నీ తండ్రి ప్రేమ చూస్తావు అని బిడ్డ తెచ్చుకుని ఆనాడు ఆ తల్లి పాపదేవి పొద్దు పొద్దులు రెండు పొద్దులే రెండు యోగిలాల గుబ్బియాల చుక్కలన్నీ ఒడిసినాయి చంద్రుడు
పట్టేలా.
వాడాలు మేడాలు తాకుతున్నారమ్మా. తండ్రి ఉండే కొత్త బంగ్లా ధనార్థాన్ని బిడ్డను తీసుకొని రానవచ్చనమ్మా.
ఆ ఇంటి ముందుకు వచ్చిన గడవ కింద కూర్చున్నాక లోగిళ్ళు మీ తండ్రి అన్నాడు.
ఆయనే మీ తండ్రి, మీ తండ్రి పేరు డాలనాయుడు బిడ్డ.
అప్పుడు ఇంట్లోకి వచ్చి ఇంటి ముందు చూసి కన్న మాత్రం లోగిళ్ళ చూస్తే కన్న తండ్రి లోగిళ్ళ కుర్చీలో కూర్చొని ఉన్నాడు. తండ్రి చూసి సంబరపడ్డదా బిడ్డ సరూపరా. నానా నీ బిడ్డ సరూపరాని నత్తిని నానా ఓ నానా.
అగ్గరు నువ్వెవరివే నా బిడ్డను అంటాను?
తల్లి పేరు శాంతిమణిదేవి. నా నాని ఎవరినో కాదు, నా తల్లి శాంతి మరి నేను పుట్టినాక 11 రోజులు చచ్చిపోయింది. నా అవ్వ ఆట మాత్రం కన్న విద్యను స్వరూపరాణిని బాబు.
11 రోజుల నాడే అవ్వని మింగినవు. ఇయ్యాల అయ్యాని నా కడుపెట్టి దక్కిన లంచం ఉండవు. గర్మ దాటి మాట్లాడు.
అయ్యో నాయన, ఓరే నాయన, నా తల్లిని చూస్తానని కొండంతా సంబరపడుకుంటా నీ ఇంటికి నా కల పెట్టాలో కిలవరంజంటి ఈ మాట నోటికి ఎట్టవచ్చేనా ఓ నాన్న ఇయ్యాలంజన్న పర్వాలేదు ఓ నాయనా, దొంగన్న పర్వాలేదు ఓ నాయనా, నేను ఎంత దూరం వచ్చినందుకు ఓ నాయనా, నీరు పూలు తిన్నే ఓ నాయనా, నా మనసు నిండా ఓ నాయనా, నన్ను ఒక్కసారి బిడ్డని నన్ను పిలవవా? ఒక్కసారి బిడ్డను పిలిస్తే నా మనసు ఇంకా నిండైతే తినకుండా తిన్నంత కడుపు నిండుతుంది. ఒక్కసారి బిడ్డను పిలిస్తే వత్తిరతో పట్టుకొని నేను ఎనకాక మళ్ళీ బాబు వెళ్ళిపోతా.
నాకు బిడ్డ లేదు పెట్టలేదుగా రామ రామ రామ. మెడల మీద చేయలేదురా రామ రామ. కడపలల్లో ఎల్లబెట్టరా రామ రామ రామ.
ఆ కడప నచ్చినట్టు బిడ్డ వచ్చింది.
అచ్చిన లంచం ఉండవు, నువ్వెట్లా వచ్చినవు? తీసుకొచ్చిన లంచెట్లా తీసుకొచ్చింది? ఓ పాపి లంచే, ఎందుకు తీసుకొచ్చినా?
అయ్యో లంచ కొడుకు తాడేప ఓ నావా నోటు చోవత్తు లంచ కొడుకు పాపి లంచ అంటాడు. నీ తాడు నా నరక నేను కోడలను గట్ట అనవచ్చునా? అప్పుడు రారాని కోపం వచ్చింది ఆ బిడ్డ పాపదేవికి. భార్య లంచ కొడుక, నేను సాదుకున్న తల్లి నేను ఒక్కరా నా బిడ్డ ఒక్క మాటలే నీ బిడ్డ నువ్వు లంజనెట్టన్నావురా? భార్యను చీరకుంటే ఏటచ్చి నా బిడ్డ లంజన్నవా దొంగన్నవా? రారాని కోపాచే ఎత్తడి దోచిన మనం వచ్చింది మా మీద. నీకు కొన్ని కుట్ట రోగములు ఎత్తదిరా, నీకు కాళ్ళకు ఏళ్ళకు నరుకులు కొడితే జట్టలు కొడతాయి అని ఎత్తడి మన్ను పోసి నువ్వు అడక తీస్తావు లంజ అడక తింటావు,
ఓ పాపి లంచే, నా కొనిరవ కుట్టారో నాకెందుకు వస్తుంది?
అడక
నేనెందుకు అరక తింటా?
తింటావు
నాకెళ్ళందే ఉన్నది, నాకెళ్ళనాడు అగ్గురని నమ్ముతా తింటా.
అని ఆ బిడ్డను తీసుకుని ఆ తల్లి పాపదేవి చూసినా బిడ్డ అని ఆ బిడ్డను తీసుకొని పాత బంగ్లాడికి వచ్చింది. బిడ్డ నువ్వు బాధపడకు రండి కోసం.
వీళ్ళ సంగతి ఇక్కడ ఉన్నదా? మరి డాలా చెల్లె డాలవ, ఆ డాలవకు ఒక కొడుకు చెంచునాయుడు.